ఉండేవాళ్ళం అన్ని విషయాల్లో. ఇద్దరు, ఆమె ఏ సెక్షను, నేను బి సెక్షను. అన్ని విషయాల్లో కూడా అంటే కల్చరల్ ప్రోగ్రామ్స్ అనేటివి ఆమె చిన్నతనం నుంచే వంటబడ్డాయి బాగా. చదువులో కానీ కాంపిటేటివ్గా ఉండేది. తర్వాత గైడ్ క్యాంపులు కానీ స్కౌట్ స్కౌట్స్తో సమానంగా గైడ్ క్యాంప్స్ ఇచ్చినప్పుడు కూడా మేము యాక్టివ్గా పాల్గొని ఇద్దరం కూడా పార్టిసిపేట్ చేసేవాళ్ళం. అన్నిటికన్నా ముందుంటారు ఏ విషయమైనా కానీ. తను ఏంటంటే అనుకున్నది చేయాలి, అన్నిట్లో యాక్టివ్, కూల్గా ఉంటారు, ఏం తెలియనట్టు ఉంటారు, అన్నీ చేసేస్తుంటారు అన్నమాట. అలాంటిది ఆమె స్వభావం. తర్వాత చాలా మంచి వ్యక్తిత్వము. తర్వాత కుటుంబ పరంగా మా కాంత పెదనాయన గారు, పెద్దమ్మ గారు చాలా డిసిప్లిన్గా మా వాళ్ళ ఫ్యామిలీని, పిల్లల్ని చాలా బాగా తీర్చిదిద్దారు. అదే డిసిప్లిను కుటుంబంలో అందరికన్నా చిన్నదైనా కూడా స్వరూప మేడం గారు చాలా తల్లిగారి కుటుంబం పట్ల కానీ అత్తగారి కుటుంబం పట్ల కానీ బాధ్యత కలిగి చాలా చక్కగా ఆమె చేయాల్సినటువంటి కార్యక్రమాలు.